ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. విజయవాడలో భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. నగరంలోని ప్రధాన రహదారులు జలమయమవటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మచిలీపట్నంలో కూడా భారీ వర్షం పడుతోంది. దీంతో రహదారులపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కలెక్టర్ సృజన అన్ని పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఏ కొండూరు మండలం కృష్ణరావుపాలెం కేసియతాండా మధ్య వాగులో వరద ఉధృతి పెరిగింది. దీంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం తోటమూల వినగడప మధ్య ఉన్న కట్టలేరు వాగుకు వరద పోటెత్తింది. దీంతో సమీపంలోని 20 గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. నందిగామ మండలంలో శుక్రవారం రాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షానికి నల్లవాగు, వైరా, కట్టలేరు పొంగి ప్రవహిస్తున్నాయి. అడిరావులపాడు గ్రామం వద్ద నల్లవాగు పొంగి రామన్నపేట, నందిగామ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. దాములూరు, వీరులపాడు మధ్య రాకపోకల్ని అధికారులు నిలిపివేశారు. మరోవైపు ప్రకాశం జిల్లా మార్కాపురం, ఎర్రగొండపాలెంలో శుక్రవారం రాత్రి నుంచి వర్షం కురుస్తోంది. ఏపీలో భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అప్రమత్తంగా ఉంటూ ప్రజలకు సూచనలు చేయాలన్నారు. అవసరమైన సహాయక చర్యలకు ప్రభుత్వ సిబ్బంది సిద్ధంగా ఉండాలన్నారు. మ్యాన్హోల్, కరెంటు తీగలు తెగిపడే ప్రమాదాలు జరగకుండా చూడాలన్నారు. భారీ వర్షాలున్న ప్రాంతాల్లో విద్యాసంస్థలకు సెలవు ప్రకటించాలని ఆదేశించారు. వాగులు, వంకల వద్ద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలన్నారు. ప్రజలు ప్రమాదాల బారిన పడకుండా చూడాలని ఆదేశించారు సీఎం. మనం చూడొచ్చు, రోడ్లపైకి ఒక్కసారిగా నీరు నిలిచిపోయిన పరిస్థితి కనబడుతుంది. గన్నవరంలో రోడ్లపైకి పెద్ద ఎత్తున నీరు వచ్చిన విజువల్స్ ని మనం చూడొచ్చు. మరోవైపు విజయవాడలో కూడా భారీ వర్షం కురుస్తుంది. వర్షం నేపథ్యంలో రోడ్లు నదుల్ని తలపిస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. మరోవైపు మైలవరంలో కూడా అదే పరిస్థితి కనబడుతుంది. రోడ్లు మొత్తం నీటితో నిండిపోయిన పరిస్థితి కనబడుతుంది. విజువల్స్ లో చూస్తున్నాం మనం. వీరులపాడులో కూడా వర్షానికి సంబంధించిన విజువల్స్ ను మనం మరో బాక్స్ లో చూడొచ్చు. అక్కడ రోడ్లు మొత్తం పూర్తిగా నీటితో నిండిపోయిన పరిస్థితి కనబడుతోంది. ఎడతెరిపి లేని వర్షానికి ఇబ్రహీంపట్నంలోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్ సమీపంలోని గుడిలోకి వర్షపు నీరు చేరింది. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు గన్నవరం పూర్తిగా నీట మునిగింది. పలు పొలాలు, ప్రైవేటు వెంచర్లు, కాలనీలు, పల్లపు ప్రాంతాలు జల దిగ్బంధంలో ఉన్నాయి.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి ఎన్టీఆర్ జిల్లాలోని వీరులపాడు మండలం జల దిగ్బంధంలో చిక్కుకుంది. రాత్రి నుంచి కురుస్తున్న వర్షం దాటికి పలు గ్రామాల్లోని లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. వర్ష ఉధృతికి పెద్దాపురం, చెన్నరావుపాలెం గ్రామంలోని ఏనుగుగడ్డ వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో పలు ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఆయకట్టు ప్రాంతాల్లో వందలాది ఎకరాల్లో పంటలు నీట మునగటంతో రైతులు ఆవేదన చెందుతున్నారు. నీట మునిగిన పంటలకు ప్రభుత్వమే పరిహారం అందించాలని, తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు. విజయవాడలో కుండపోత వానలు దంచి కొడుతున్నాయి. భారీ వర్షాలకు ఆర్టీసీ బస్టాండ్ జల దిగ్బంధమైంది. బస్టాండ్ పరిసరాల్లో మోకాళ్ల లోతు నీరు నిలిచిపోయింది. దీంతో ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం కలుగుతోంది. రవాణా స్తంభించిపోవటంతో జనజీవనం అస్తవ్యస్తమవుతోంది. విజయవాడ బస్టాండ్ పరిసర ప్రాంతాల్ని ప్రస్తుతం మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం 10TV screen లో. మొత్తం రోడ్లు నదుల్ని తలపిస్తున్న దృశ్యాలు మనం చూడొచ్చు. బస్సులు కూడా ఆ నీటిలోనే ఉండిపోయాయి. ఆ రోడ్డు ఎక్కడ కూడా కనిపించట్లేదు. అది రోడ్డా నదా అర్థం కాని సిచ్యువేషన్ ప్రస్తుతం కనబడుతుంది. భారీ వర్షాలు విజయవాడలో కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రోడ్లు మొత్తం వర్షపు నీటితో నిండిపోయాయి. ఎక్కడికక్కడ ఆర్టీసీ బస్టాండ్ దగ్గర మనం చూడొచ్చు ప్రస్తుతం విజువల్స్. బస్సులు ఆ నీటిలో ఆగిపోయిన సిచ్యువేషన్ కనబడుతుంది. బస్సులకి ఎటు కదిలే సిచ్యువేషన్ అక్కడ లేదు. మనం చూడొచ్చు ఇప్పటికే విజయవాడలో వీవీఐపీలు ఎవరు బయటకు రావద్దు కాన్వాయ్తో అంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. మరోవైపు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దంటూ ప్రజలకు కూడా అధికారులు సూచన చేయడం జరిగింది. ఓవైపు భారీ వర్షాలు కురుస్తున్న ఈ నేపథ్యంలో రోడ్లు మొత్తం నదుల్ని తలపిస్తున్నాయి. మనం ప్రస్తుతం చూస్తున్నాం 10TV screen మీద ఎక్స్క్లూజివ్ గా విజయవాడ బస్టాండ్ పరిసర ప్రాంతాల్ని మనం ఒకసారి చూసినట్లయితే రోడ్లు నదుల్ని తలపిస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి.